హాయ్ అండి అందరికీ. మా దగ్గర ఇక సంక్రాంతి రోజు ఇలా ఆవు పేడతోటి గొబ్బెమ్మలు చేసి ముగ్గులో మళ్ళీ కడపల మీద పెడతామండి. ఈ విధంగా చేసుకొని పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటాం మేము. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా కేవలం ఆవు పేడతోటే చేసుకుంటామండి. ఈరోజు లేట్ అయింది కొంచెం పని, అందుకే లేట్గా అయిపోతుంది మొత్తం. ఇక మా బిడ్డ కూడా హెల్ప్ చేస్తుంది నాకు. మనము ఎన్నైతే పెట్టాలనుకుంటున్నామో అన్నీ ఈ విధంగా ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఈ గరక గడ్డి కూడా కొంచెం పెడతామండి మేము ప్రతి దాంట్లో. ఈ విధంగా ఇట్లా పెడతాము. శివ, ఒక పేపర్ గంటల వడ్లు ఉన్నాయి తీసుకురా. గీడుంది పేపర్, ఈ పేపర్ రా గంటల సంచుల వడ్లు ఉన్నాయి తీసుకురా. ఈ విధంగా మనము ఎన్ని గొబ్బెమ్మలు అయితే వేసుకున్నామో అన్నిట్లలో కూడా ఇదే విధంగా పెట్టుకోవాలి. మా సైడ్ అయితే ఇట్లా పెట్టుకుంటాం కంపల్సరీ. సంక్రాంతి రోజు ఇదే విధంగా ఉంటుందండి. ఇంక తీసుకొచ్చిండు పోయి. ఇవి చేసుకున్న వాటిని ఫస్ట్ వాకిట్లో పెట్టుకుంటున్నా. వాకిట్లో ముగ్గులు ఒక ఫైవ్ పెట్టుకుంటున్నా. ఆ మిగతాయి కడపల పైన పెడతాను. అలా చాలు. ఫ్రిడ్జ్లో రెండు వాళ్ళు ఉన్నాయి తెప్పు. ఈ విధంగా మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. ముగ్గుల ఒకే దగ్గర పెట్టు.
మమ్మీ ఇంకా ఇంకో గ్రీన్ ఫస్ట్ ఇంకా మమ్మీ మమ్మీ ఇంకా గ్రీన్.
చాలా
వర్షం పడటానికి
డబ్బులు వేసుకున్నా
ఫుల్ గట్ల ఫుల్ వేసుకున్నావు.
తీసేసిన నేను. సిగ్గులో దొంగ సిగ్గులు అన్నీ
ఆరెంజ్ ఒక పేపర్.
మొత్తం గ్రీనేనా?
నోట్లకి కదా. మొత్తమా మమ్మీ? మొత్తం పోయింది.
మంచి కలర్ కనిపిస్తుంది అక్క, కాంబినేషన్ బాగా కొడుతుంది.
ఏంట్రా
మధ్యలో రౌండ్కి ఇది. ఆగో బంగారు పడుతూ
మమ్మీ పోస్తా అయ్యన్నా.
అమ్మ బంద్ చేయన్నా.
పడుతూ పడుతూ
ఎందుకురా మొత్తం తీయవా?
అబ్బా, చేతులు గుంజుతున్నాయి పట్టుకుని.
అబ్బా
ఏందట?
మంచిగా అయ్యి సైడ్లకి రాని సరేనా? నా ముగ్గు అయితే ఇక ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇగో మా పాప ఇక ముగ్గు దగ్గర మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటే వేసినట్టు చేస్తున్నది. చూసారు కదా ఎలా వచ్చిందో ముగ్గు కూడా కామెంట్ చేయండి. మొత్తం ఇలా వేసుకున్నాము మా వాకిట్ల. అలా మొత్తం గీజు గీసుడు రాక ఇలా కలర్స్ తోటి డిజైన్ చేశాను. మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం చిన్న ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టుకున్నామండి. మేము సంక్రాంతి రోజు ఇలా కంపల్సరీ పెడతాము. ఇంట్లో ఏవైనా మక్కలు గిట్ల ఎక్స్ట్రా ఉంటే కూడా వేసుకుంటాం, కానీ నాకు అందుబాటులో మక్కలు గిట్ల లేవనేసి వేయలేదు. ఓన్లీ వడ్లు రేణుగాయలతోటే పెట్టేశాను గొబ్బెమ్మలు. అట్లా వేయద్దు శివ. చూసారు కదా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాప కూడా ఒక ముగ్గు వేసింది, చూడండి ఏ విధంగా వేసిందో. ఆమె కూడా ఒక ముగ్గు వేసి కలర్స్ అనేటివి వేసింది. చూసారు కదా.